నమస్తే, welcome to special focus. నేను సంజన. ఉక్రెయిన్లోని డినిప్రో నగరంలోని రక్షణ పరిశ్రమల సదుపాయంపై 2 రోజుల క్రితం రష్యా దాడి చేసింది. ఇప్పుడు ఈ దాడికి ఉపయోగించిన ఆయుధం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఖండాంతర క్షిపణితో రష్యా దాడి చేసిందని ఉక్రెయిన్ చెప్పింది. RS-26 రుబేజ్తో దాడి చేసిందని అమెరికా చెప్పింది. పక్కనే ఉన్న డినిప్రోపై ఖండాంతర క్షిపణితో దాడి చేస్తారా అంటూ పుతిన్ నవ్వేశాడు. ఉక్రెయిన్పై దాడికి ICBM ఉపయోగించలేదని స్వయంగా పుతిన్ తేల్చి చెప్పాడు. డినిప్రో దాడికి కొత్తగా తయారు చేసిన ఆయుధాన్ని ప్రయోగించి పరీక్షించామని వెల్లడించాడు. కొత్త ఆయుధం లక్ష్యాన్ని చేరుకుందని పుతిన్ తెలిపారు. అయితే రష్యా ఉపయోగించిన కొత్త ఆయుధం పేరేమిటి? రష్యా కొత్త వెపన్ గురించి అమెరికా మిత్రదేశాలు, ఉక్రెయిన్ ఎందుకు భయపడుతున్నాయి? Watch the story.
Russia కొత్త వెపన్ యుద్ధంలో పరీక్షించిందా? ఒరేష్నిక్ అంటే పశ్చిమ దేశాలకు భయమెందుకు? ఐసీబీఎం దాడిపై రష్యా అధ్యక్షుడు ఏమన్నారు? ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తరువాత చాలా మందికి క్షిపణులు, యుద్ధ ట్యాంకులు, గగనతల రక్షణ వ్యవస్థలు, డ్రోన్ల గురించి తెలిసే ఉంటుంది. కానీ ఒరేష్నిక్ అనే పేరు మాత్రం విని ఉండరని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది రష్యాకు చెందిన డెడ్లీ వెపన్. ఇది అణ్వాయుధాలను మోసుకెళ్లే కొత్త తరహా బాలిస్టిక్ మిసైల్. ఈ మిసైల్ ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కారణం, 21న ఉక్రెయిన్ పై రష్యా దాడి చేసిందన్న నివేదికలు వెలువడ్డాయి. అయితే ఒరేష్నిక్ అనే ఆయుధం ఒకదాన్ని రష్యా తయారు చేసినట్టు ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ వెపన్ రెడీ అయిన తరువాత తొలిసారి 21న ఉక్రెయిన్పై ప్రయోగించి పరీక్షించినట్టు అమెరికా రక్షణ సంస్థ పెంటాగాన్ వెల్లడించింది. లాంగ్ రేంజ్ దాడులకు ఉక్రెయిన్కు అనుమతి ఇచ్చిన పశ్చిమ దేశాలకు ఒరేష్నియాతో రష్యా ఓ రకంగా వార్నింగ్ ఇచ్చింది. ఖండాంతర క్షిపణి ఐసీబీఎంతో మాస్కో దాడి చేసినట్టు ప్రాథమికంగా ఉక్రెయిన్ వెల్లడించింది. కానీ తాము ఐసీబీఎంతో దాడి చేయలేదని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ క్లారిటీ ఇచ్చాడు. తాము ప్రయోగాత్మకంగా అణు సామర్థ్యమున్న హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైళ్లు పరీక్షించినట్టు స్పష్టం చేశాడు. అసలు ఏమిటి ఒరేష్నిక్ డెడ్లీ వెపన్? ఎందుకు ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు ఆందోళనకు గురవుతున్నాయి? దాడికి కొంత సమయం ముందే ఒరేష్నిక్ గురించి తమకు తెలుసని పెంటాగాన్ వెల్లడించింది. అయితే ఎందుకు ఈ దాడిని అడ్డుకోలేదు అన్నది ఇప్పుడు అసలు ప్రశ్న. వాస్తవానికి ఒరేష్నిక్ అంతా గందరగోళం నెలకొన్నది. ఉక్రెయినేమో ఖండాంతర క్షిపణితో రష్యా దాడి చేసిందని చెబుతోంది. పుతినేమో ఒరేష్నిక్ దాడి చేసినట్టు క్లారిటీ ఇచ్చాడు. ఆయన స్వయంగా క్రెమ్లిన్ నుంచి రష్యా టెలివిజన్లో ప్రసంగించాడు. పశ్చిమ దేశాల గందరగోళానికి తెరదించాడు. అంతేకాదు, కొత్త తరహా మిసైల్ వ్యవస్థ గురించి ప్రపంచానికి వివరించాడు. ఉక్రెయిన్పై హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైళ్లతో దాడి చేసినట్టు తెలిపాడు. అమెరికా యుద్ధంలో ఉద్రిక్తతలను పెంచుతోందంటూ పుతిన్ విమర్శించాడు. తాము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని కూడా రష్యా అధ్యక్షుడు తేల్చి చెప్పాడు. సంఘర్షణను ప్రపంచ యుద్ధంగా మార్చేందుకు అమెరికా యత్నిస్తోందని ఆరోపించాడు. బ్రిటిష్, అమెరికాకు చెందిన లాంగ్ రేంజ్ ఆయుధాలతో 21న జరిపిన దాడికి ప్రతిస్పందనగానే ఉక్రెయిన్ రక్షణ పరిశ్రమల సముదాయంపై దాడి చేసినట్టు వెల్లడించారు. ఈ క్రమంలోనే రష్యాకు చెందిన మీడియం రేంజ్ మిసైల్ను పరీక్షించినట్టు పుతిన్ తెలిపాడు. మిసైల్ను అణురహిత హైపర్సోనిక్ వ్యవస్థతో కూడిన బాలిస్టిక్ క్షిపణిగా పేర్కొన్నారు. ఆ మిసైల్ పేరు ఒరేష్నిక్ గా పుతిన్ స్వయంగా వెల్లడించారు. ప్రయోగం విజయవంతమైందని, తాము అనుకున్న లక్ష్యాలను చేరుకున్నట్టు పుతిన్ స్పష్టం చేశారు. రష్యాలోని 24 ప్రాంతాల్లో పశ్చిమ దేశాలకు లాంగ్ రేంజ్ మిసైళ్లతో ఉక్రెయిన్ దాడి చేసింది. ఈ దాడి తరువాతే రష్యన్ టెలివిజన్లో ప్రసంగించారు. ఉక్రెయిన్ దాడితో సంఘర్షణ మరింత తీవ్రతరం చేసినట్టు రష్యా మండిపడింది. ఎందుకు రష్యన్ మిసైల్ ఇప్పుడు వార్తల్లో నిలుస్తోంది? American ATACMS, British Storm Shadow మిసైళ్ల కంటే ఎందుకు ఒరేష్నిక్ ప్రమాదకరమైనది? పుతిన్ ప్రకారం ఒరేష్నిక్ అనేది హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్. ధ్వని కంటే 10 రెట్లు వేగంతో లక్ష్యం వైపు దూసుకెళ్తోంది. సో దీన్ని రాడర్లు గుర్తించడం అసాధ్యం. అంతేకాదు, ఒరేష్నిక్ ను ఏ శక్తి అడ్డుకోలేదన్నమాట. ఇది 5000 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని తుక్కు తుక్కు చేస్తుంది. సో ఒరేష్నిక్ తో అమెరికాలోని పశ్చిమ తీరంతో పాటు యూరప్లోని ఏ లక్ష్యాన్నైనా ధ్వంసం చేయగలదు. ఇది ఒకేసారి బహుళ లక్ష్యాలపై దాడి చేయగలదు. ఇది కొత్త తరం మీడియం రేంజ్ ఆయుధాల్లో భాగం. అమెరికా, యూరప్కు చెందిన గగనతల రక్షణ వ్యవస్థలు కూడా ఒరేష్నిక్ను గుర్తించడం అసాధ్యమని రష్యా చెబుతోంది. ఒరేష్నిక్ 6 నుంచి 8 అణు లేదా సంప్రదాయ బాంబులను మోసుకెళ్లగలదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ ఆయుధాన్ని యుద్ధ రంగంలోకి రష్యా మోహరించినట్టు భావిస్తున్నారు. రష్యా ప్రయోగించింది RS-26 Rubezh inter continental ballistic మిసైల్గా అమెరికా పేర్కొంది. అణు ప్రమాదాన్ని నివారించే ఛానళ్ల ద్వారా అమెరికాకు ముందే రష్యా దాడి గురించి తెలుసుకున్నట్టు అమెరికా రక్షణ శాఖ మీడియా కార్యదర్శి సబ్రీనా సింగ్ వెల్లడించింది. R-26 Rubezh ఖండాంతర క్షిపణి మోడల్గా సబ్రీనా తెలిపింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రమాదకరమైన నిర్లక్ష్యపూరిత వ్యాఖ్యలు చేసినట్టు సబ్రీనా విమర్శించింది. ఉక్రెయిన్కు అవసరమైన సాయాన్ని అందించడానికి అమెరికా కొనసాగిస్తుందని ఆమె చెప్పారు. రష్యా దురాక్రమణను ఉక్రెయిన్ విజయవంతంగా అడ్డుకుందని సబ్రీనా వివరించారు. తాజాగా 27 కోట్ల 50 లక్షల డాలర్ల మిలిటరీ ప్యాకేజీని ఉక్రెయిన్కు అందించినట్లు చెప్పారు. త్వరలో మరిన్ని ప్యాకేజీలను అందించేందుకు బైడెన్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని సబ్రీనా స్పష్టం చేశారు. సింపుల్ గా చెప్పాలంటే ఒరేష్నిక్ తో రష్యా దాడి చేయబోతున్నట్టు అమెరికా ముందుగానే తెలుసుకున్నట్టు పెంటాగాన్ చెప్పింది. అయితే ఈ దాడిని అడ్డుకునేందుకు అమెరికా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇక్కడే సందేహాలు మొదలవుతున్నాయి. అసలు రష్యా డెడ్లీ వెపన్ గురించి తెలిసిన తరువాత ఎందుకు అమెరికా ఈ విషయాన్ని ఉక్రెయిన్ కు చెప్పలేదు? ఉక్రెయిన్ యుద్ధం తీవ్రమయ్యేలా అమెరికా ప్లాన్ చేస్తుందా? పుతిన్ ప్రయోగాత్మక ఆయుధంతో దాడిని ఉక్రెయిన్, నాటో సమీక్షిస్తున్నాయి. రష్యన్ మిసైల్ దాడిపై చర్చించేందుకు 26న నాటో, ఉక్రెయిన్ సమావేశం కానున్నాయి. ఈ సమావేశం బ్రసెల్స్ లో జరగనుంది. ఈ సమావేశంలో నాటో, ఉక్రెయిన్ దౌత్యవేత్తలు పాల్గొననున్నారు. డినిప్రో నగరంపై దాడి చేసిన తరువాత ఈ సమావేశానికి ఉక్రెయిన్ పిలుపునిచ్చింది. వాస్తవానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీని డొనాల్డ్ ట్రంప్ భయం వెంటాడుతోంది. తాను అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తొలి రోజే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని ట్రంప్ తేల్చి చెప్పాడు. అందుకే ఇప్పుడు అటు రష్యా, ఇటు ఉక్రెయిన్ త్వరపడుతున్నాయి. ట్రంప్ వచ్చేలోగా ఏదో ఒకటి చేయాలని ఆరాటపడుతున్నాయి. అదే సమయంలో యుద్ధం తీవ్ర ఉద్రిక్తతలకు కేంద్రంగా మారుతోంది. ప్రస్తుతం ఉక్రెయిన్ దళాలు యుద్ధ భూమిని తమకు అనుకూలంగా మలుచుకోవడంపై దృష్టి సారించాయి. అంటే రష్యాకు చెందిన కరస్క్ రీజియన్లో మరింత భూభాగాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకునేందుకు ఉక్రెయిన్ బలగాలు యత్నిస్తున్నాయి. అమెరికాలో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు ముందే కరస్క్లో బలమైన స్థానం ఉండాలని ఉక్రెయిన్ భావిస్తోంది. మరోవైపు వాషింగ్టన్ సైతం ఉక్రెయిన్కు సాధ్యమైనంత వరకు సహాయం చేసేందుకు యత్నిస్తోంది. అమెరికా పెద్ద ఎత్తున మిలిటరీ సాయాన్ని అందిస్తోంది. భారీగా ఆయుధాలను ఎగుమతి చేస్తోంది. ఇప్పటికే లాంగ్ రేంజ్ దాడులు చేసేందుకు ఉక్రెయిన్కు అమెరికా అధ్యక్షుడు బైడెన్ అనుమతులిచ్చాడు. ల్యాండ్ మైన్స్ ను కూడా ఉక్రెయిన్కు సరఫరా చేస్తున్నాడు. వాటిని అమర్చేందుకు అమెరికా నుంచి ప్రత్యేకించి సిబ్బందిని బైడెన్ ఉక్రెయిన్కు పంపుతున్నాడు. ఈ వారం 27 కోట్ల 50 లక్షల డాలర్ల సాయాన్ని కూడా ప్రకటించాడు. అయితే ఇవి అత్యంత ప్రమాదకరమైన పరిణామాలు. దీనిపైనే రష్యా అధ్యక్షుడు పుతిన్ సీరియస్ గా స్పందిస్తున్నాడు. తమ దేశంపై లాంగ్ రేంజ్ ఆయుధాలతో దాడి చేస్తే తాము కూడా ఉక్రెయిన్తో పాటు నాటో దేశాలకు దాడికి తప్పకుండా దిగుతామని తేల్చి చెప్పాడు. తమ సహనాన్ని పరీక్షించొద్దంటూ పుతిన్ హెచ్చరించాడు. అయితే రష్యా ఖండాంతర క్షిపణితో దాడి చేసినట్టు ఎందుకు ఉక్రెయిన్తో తొందరపడి చెప్పింది? నిజంగానే ఇది తప్పుడు అంచనా అయినా, లేదంటే నాటో పూర్తిగా ఇటువైపు దృష్టి సారించేందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? అయితే వాస్తవాలను ఉక్రెయిన్ ఉద్దేశపూర్వకంగానో లేదా ప్రమాదవశాత్తునో తప్పుగా సూచించి ఉండొచ్చు. కానీ దీంతో మిత్రదేశాల విశ్వాసాన్ని ఉక్రెయిన్ కోల్పోయే ప్రమాదం ఉంది. కావాలనే యుద్ధాన్ని ఉక్రెయిన్ తీవ్రతరం చేస్తోందా అని పశ్చిమ దేశాలు సందేహపడొచ్చు. పుతిన్ను రష్యా దాడులను అడ్డుకోవడానికి నాటో తమ వద్ద ఉన్న అన్ని రకాల ఆయుధాలను ఉక్రెయిన్కు అందిస్తోంది. అయితే దీనికి అంతమెక్కడా? ఒకవేళ యుద్ధం తీవ్రతరమైతే నాటో, రష్యా నేరుగా తలపడాల్సి వస్తుంది. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.